మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధనామముకే మహిమ కలుగును గాక. వాక్యం వింటున్న చూస్తున్న అందరికీ కూడా నా నిండు వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగాలకు వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధ దేవునికి వందనాలు, స్తోత్రాలు. మీరే మహిమ పొందండి. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ప్రభువా మీ జ్ఞానంతో మమ్మల్ని సహాయం చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన్ని మనం న్యాయాధిపతుల గ్రంథం 19వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తాం. 19వ అధ్యాయంలో లేవీడైన ఒక వ్యక్తి ఉపపత్నిగా ఒక ఆమెను ఉంచుకొని ఆమె కోసం ప్రయాణం చేసి ఆమెను మరలా తీసుకొని వస్తుండగా దారిలో బెన్యామీలు ఆ ప్రాంతం గిబియాలో ఉన్న బెన్యామీలు గిబియాలో కొంతమంది అల్లరి జనం వచ్చి అక్కడ ఆమెను పాడు చేసినప్పుడు ఆమెను ముక్కలుగా కోసి ఆ ప్రాంతం అంతా కూడా పంపించాడు. ఆ తర్వాత 20 అధ్యాయాలు మనం చూసినట్లయితే, అంతట ఇశ్రాయేలులందరూ బయలుదేరి దాను మొదలుకొని బెయేర్షెబా వరకును గిలాదు వరకును వారి సమాజం ఏక మనస్సు కలిగి మిస్పాలో యెహోవా సన్నిధిని కూడెను. దేవుని జన సమూహమునకు చేరిన వారు ఇశ్రాయేలు గోత్రములన్నిటికీ పెద్దలుగానున్న వారైన కత్తిదూయు 4 లక్షల కాల్బలం కూడుకొనిరి. ఇశ్రాయేలీయులు మిస్పాకు వచ్చి ఉన్నారని బెన్యామీలు వినిరి. ఇశ్రాయేలీయులు ఈ చెడుతనం ఎట్లు చేయబడునో అది చెప్పుడని అడగగా, చంపబడిన స్త్రీ పెనిమిటి అయిన లేవీడు ఉత్తరమిచ్చినదేమనగా, బెన్యామీల గిబియాలో రాత్రి బస చేయుటకై నేను నా ఉపపత్ని వచ్చి ఉండగా గిబియా వారు నా మీదకి లేచి రాత్రి నేనున్న ఇల్లు చుట్టుకొని నన్ను చంపతలచి నా ఉపపత్నిని బలవంతం చేయగా ఆమె చనిపోయెను. వారు ఇశ్రాయేల్లో దుష్కార్యమును వెర్రి పనిని చేసిరని నేను తెలుసుకుని నా ఉపపత్నిని పట్టుకొని ఆమెను ముక్కలుగా కోసి ఇశ్రాయేలీయుల స్వాస్థ్యమైన దేశమంతటికి ఆ ముక్కలను పంపితిని. ఇదిగో ఇశ్రాయేలారా, ఇక్కడనే మీరందరూ కూడి ఉన్నారు, ఈ సంగతిని గురించి ఆలోచన చేయుడని చెప్పాడు. అప్పుడు జనులందరూ ఏకీభవించి లేచి, మనలో ఎవడునూ తన గుడారమునకు వెళ్ళడు, ఎవడునూ ఇంటికి వెళ్ళడు, మనము గిబియా ఎడల జరిగింపవలసిన దానిని నెరవేర్చుటకై చీట్లు వేసి దాని మీదకి పోదము. జనులు బెన్యామీను గిబియాకు వచ్చి ఇశ్రాయేలులో జరిగిన వెర్రితనం విషయమై పగ తీర్చుకొనుటకు వెల్లువారి కొరకు ఆహారం తెచ్చుటకై మనము ఇశ్రాయేలు గోత్రములన్నిటిలో 100కి 10 మందిని మనుషులను, 1000కి 100 మంది, 10,000కి 1000 మందిని ఏర్పరచుకుందాం రండి అని చెప్పుకుంది. కాబట్టి ఇశ్రాయేలు అందరూ ఒక్క మనుషుడైనట్టుగా ఏకీభవించి ఆ ఊరి వారితో యుద్ధం చేయుటకు కూడిరి. హల్లెలూయా.
అక్కడ లేవీడు వచ్చి లేవీని దగ్గరికి లేవిడు వర్తమానం పంపించి, ఎలాంటి వర్తమానం పంపించి అంటే ఆమెను 12 ముక్కలుగా కోసి 12 ప్రాంతాలకి కూడా ఆయన పంపించాడు. పంపించిన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా అది చూసి ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చారు. వచ్చి వాళ్ళు అడుగుతున్నారు, ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి అడిగినప్పుడు ఆయన ఉన్న విషయం అంతా కూడా చెబుతూ ఉన్నాడు. చెప్పిన తర్వాత వీళ్ళందరూ కూడా ఇలాంటి వెర్రితనం అనేది మనలో జరగడానికి వీల్లేదు అని చెప్పేసి ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా దాదాపుగా 4 లక్షల కాల్బలం, అంటే యుద్ధం చేసేవారిగా ఉన్నవారు 4 లక్షల మంది అక్కడ కూడుకొని ఉండగా, కూడుకున్న వారందరూ కూడా అక్కడ యుద్ధం చేయడానికి నిలిచినప్పుడు వారికి ఆహారం కానీ సిద్ధం చేయడానికి అందరూ కూడా మనుషులు ఏర్పాటు చేసుకుని యుద్ధం చేయడానికి వాళ్ళు మొదలయ్యారు. 12వ వచనంలో ఇశ్రాయేలు బెన్యామీలందరి యొద్దకు మనుషులను పంపి, మీలో జరిగిన ఈ చెడుతనం ఏమిటి? గిబియాలో ఉన్న ఆ దుష్టులను అప్పగించుడి, వారిని చంపి ఇశ్రాయేలు నుండి దోషం పరిహరింప చేయుదమని పలికింపగా, బెన్యామీలు తమ సహోదరులకు ఇశ్రాయేలు మాట విననొల్లక యుద్ధమునకు బయలుదేరవలెనని తమ పట్నములో నుండి వచ్చిన గిబియాలో కూడుకొనిరి. ఆ దినమున బెన్యామీలు తమ జనసంఖ్య మొత్తము చేయగా 700 మంది అయిన గిబియా నివాసులు కాక కత్తిదీయు సమర్థులైన పట్నం నుండి సమర్థులై పట్నం నుండి వచ్చిన వారు 26,000 మంది అయిరి. ఆ సమస్త జనములో ఏర్పరచబడిన 700 మంది ఎడమ చేతి వాటము గలవారు. వీరిలో ప్రతి వాడు గురిగా ఉంచబడిన తల వెంట్రుక మీద ఒడిసెల రాయి తప్పక విసరగలవాడు. ఎవరు అందరూ? బెన్యామీలు. వీళ్ళందరూ కూడా బెన్యామీలు. ఈ బెన్యామీలు దగ్గరికి వచ్చి అడిగారనమాట. బెన్యామీల దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, అల్లరి జనం కొంతమందే చేశారు తప్పు, కొంతమంది చేసినప్పుడు ఆ అల్లరి జనం ఎవరైతే ఉన్నారో వారిని అప్పగించమని ఈ ఇశ్రాయేలందరూ కూడా వచ్చి అడిగితే వారిని అప్పగించడానికి వీరి మనసు రాలా. వారిని అప్పగించామనుకో పాపం పరిహరించి పాపాన్ని పరిహరించబడ, తప్పు చేసినాడు ఎవడో వారిని అప్పగించి వాడి జైలు పడేసామనుకో, లేదా వాడికి శిక్ష వేసామనుకో, అక్కడితో తప్పు అయిపోద్ది. కానీ వీరు చేసిన పని ఏంటంటే వారిని అప్పగించలా. మనం చూస్తూ ఉంటాం కొన్ని కొన్ని యుద్ధాల కారణం కూడా వారిని తప్పు చేసిన వాడిని అప్పగించండి అంటే వారిని దాచిపెడతారు. వారిని దాచిపెట్టి వీరందరూ కూడా యుద్ధానికి వెళ్తారు. అలాంటివే కదా హామాస్ యుద్ధాలు కానీ అలాంటి యుద్ధాలను చూస్తుంది. అటువంటి పరిస్థితి. మిలిటెంట్ అప్పగించండి అంటే వారు కాదని అంటారు, ఉగ్రవాదులను అప్పగించండి అంటే కాదని అంటారు. వారు దాచిపెట్టి యుద్ధం చేస్తారు. ఎవరు దాచిపెట్టి యుద్ధం చేయాలి? ఎవరు దాచిపెట్టి యుద్ధం చేయాలి? వారిని అప్పగిస్తే అక్కడితో అయిపోద్ది కదా ఆ గోల. వాళ్ళు అలా చేయలేదు. వీళ్ళు కూడా అంతే. వాళ్ళు 700 మంది అయితే కత్తి చూసేవారు 700 మంది ఉన్నారు. వారైతే ఒడిసెల రాయిని తల వెంట్రుకను గురి చేసి కొట్టగలిగిన వారు. ఒక తల వెంట్రుకను పట్టుకుని దాన్ని వెంట్రుకలు వేసి దాన్ని కూడా గురి చేసి ఒడిసెల రాయితో కొట్టగలిగిన వాళ్ళు, అంత గురి కలిగిన వారు అక్కడ ఉన్నారు. అంటే యుద్ధం చేసేవారు కానీ గురి వాళ్ళకున్న బలం కానీ వాళ్ళకున్న జ్ఞానం కానీ వాళ్ళ సొంత వాళ్ళ యొక్క ఆలోచన కానీ వేరు.
కాబట్టి మాకు బలం ఉంది, మాకు శక్తి ఉంది, మా వాళ్ళు మేము కాపాడుకుంటాం. కాపాడుకో, కాదని అంటలేదు. కానీ ఏం చేసినప్పుడు కాపాడాలి? మంచి చేసిన వాడైతే కాపాడాలి, చెడు చేసిన వాడిని చెడు పరిహరించాలి కదా. పరిహరించకపోగా ఆ చెడు చేసిన వాడిని కప్పిపుచ్చుకొని వాడు దాచి పెడుతున్నారు. పోనీ వారికి ఏమైనా శిక్ష చేశారా? వాళ్ళకి అప్పగించలేదు. వీళ్ళని శిక్ష చేశారా? వీళ్ళన వాళ్ళు కొట్టారా? వీళ్ళన వాళ్ళు దండించారా? దండించలా. వాళ్ళు చేసింది ఏదో మంచి పని అయినట్టుగా వాళ్ళు దాచిపెడుతూ వస్తున్నారు. 17 వచనంలో బెన్యామీను కాక ఇశ్రాయేలు ఖడ్గము దూయ 4 లక్షల మంది లెక్కింపబడి వీరందరూ యోధులు. వీరు లేచి బేతేలునకు పోయి ఇశ్రాయేలులో బెన్యామీనులతో చేయవలసిన యుద్ధమునకు మాలో ఎవరు ముందుగా వెలవలనని దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు, మనవి చేసినప్పుడు యెహోవా యూదా వంశస్థులు ముందుగా వెలవలనని సెలవిచ్చాను. కాబట్టి ఇశ్రాయేలు ఉదయంలో లేచి గిబియా ఎదురుగా దిగిరి. ఇశ్రాయేలు బెన్యామీనులతో యుద్ధము చేయ బయలుదేరినప్పుడు ఇశ్రాయేలు గిబియా మీద పడుటకు యుద్ధ పంతులు తీర్చగా బెన్యామీలు గిబియాలో నుండి బయటికి వచ్చి ఆ దినమున ఇశ్రాయేలుతో 22,000 మందిని నేలకూల్చిరి. అయితే ఇశ్రాయేలీలు ధైర్యము తెచ్చుకొని తాము మొదట ఎక్కడ యుద్ధ పంది తీర్చిరో ఆ చోటనే మరలా యుద్ధం జరగబోలనని తమను తాము యుద్ధ పందులుగా చీల్చుకొనిరి. మరియు ఇశ్రాయేలీలు పోయి సాయంకాలం వరకు యెహోవా యొద్ద ఏడ్చుచు, మా సహోదరులైన బెన్యామీనులతో యుద్ధం చేయుటకు తిరిగిపోదుమా అని యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా వారితో యుద్ధం చేయబోవుడని సెలవిచ్చెను. కాబట్టి ఇశ్రాయేలు రెండవ దినమున బెన్యామీనులతో యుద్ధం చేయరాగా ఆ రెండవ దినమున బెన్యామీలు వారిని ఎదుర్కొంట గిబియాలో బయలుదేరి వచ్చి ఇశ్రాయేల్లో 18,000 మందిని నేల కూర్చి సంహరించిరి. వీరందరూ 18,000 మంది నేల కూల్చి సంహరించిరి. కత్తిదూయి వారు. అప్పుడు ఇశ్రాయేల్ అందరూ జనులందరూ పోయి బేతేలులో ప్రవేశించి ఏడ్చుచూ సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండు ఉపవాసముండి దహన బలులను సమాధాన బలులను యెహోవా సన్నిధి అర్పించిరి. ఆ దినములో యెహోవా నిబంధన మందసం అక్కడే ఉండెను. అహరోను మనవడును ఎలియాజరు కుమారుడైన ఫినేహాసు ఆ దినంలో దాని ఎదుట నిలిచివాడు. ఇశ్రాయేలు మరలా మా సహోదరులైన బెన్యామీనులతో యుద్ధమునకు పోదుమా మానుదుమా అని యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా వెల్లుడి, రేపు నీ చేతికి వారిని అప్పగించెదమని సెలవిచ్చెను. అప్పుడు ఇశ్రాయేలు గిబియా చుట్టూ మాటుగాండ్రను పెట్టెను. హల్లెలూయా. చూడండి, ఒక్కడు పాపం చేసి, ఆకాను పాపం చేసి ఇశ్రాయేల్ అందరికీ కూడా, అందులో కొంతమందికి 26, 36 మంది ఆ రోజు చనిపోయారని చెప్పేసి ఆ రోజు వాళ్ళందరూ కలిసి కూడి వాళ్ళందరూ కూడా ప్రార్థన చేశారు దేవుడి దగ్గర. చూడండి, అలాగే వారు బలిపీఠం వేరే చోట కట్టుకున్నప్పుడు కూడా, యోర్దాను అవతల బలిపీఠం కట్టుకున్నప్పుడు కూడా వారందరూ కూడా మీలో ఆకాను ఒకటి పాపం చేస్తే ఇజ్రాయెల్ అందరి మీదకి పాపం శాపం వచ్చింది కదా, అలాగే ఈ రోజు కూడా మాకు వస్తుందని ఆ రోజు కొట్లాడారు. కానీ ఈ రోజు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు యుద్ధం చేయమా వద్దా అని చెప్పేసి వారు కొట్లాడుతున్నారు. కానీ దేవుడి దగ్గర ఉపవాసం ఉండి దేవుడి దగ్గర మా తప్పులు క్షమించమని చెప్పేసి దేవుడు అడిగిన సందర్భం అనేది లేదు. యుద్ధం చేయడాలంటే యుద్ధాన్ని చేయమన్నాడు.
కానీ ఎలా యుద్ధం చేయాలంటే దేవుని దగ్గర పశ్చాత్తాపడి దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి యుద్ధం చేస్తే అది దానిలో జయం వస్తుంది. ఇక్కడ అదే పని చేస్తున్నారు. మూడోసారికి వచ్చినప్పుడు వారు చేసిన పని అలాంటి పని వారు చేశారు. 30వ వచనంలో యెహోవా మూడవ దినమున ఇశ్రాయేలు బెన్యామీనులతో యుద్ధమునకు పోయి మునుపటి వలె గిబియా వారితో యుద్ధం చేయుటకై సిద్ధపడగా బెన్యామీలు వారిని ఎదుర్కొనుటకు బయలుదేరి పట్నంలో నుండి తొలగి వచ్చి మునుపటి వలె ఇశ్రాయేలు వారిని గాయపరిచి ఇంచుమించు 30 మంది మనుషులను రాజమార్గంలో చంపుతూ వచ్చిరి. ఆ మార్గములలో ఒకటి బేతేలునకు పోవు పొలములో ఉన్న గిబియాకు పోవుచున్నది, పొలమునకును ఒకటి పొలములో ఉన్న గిబియాకు పోచున్నది. బెన్యామీలు మునుపటి వలె వారు మన ఎదుట నిలవలేక కొట్టబడి ఉన్నారని అనుకుంది. కానీ ఇశ్రాయేలు మనం పారిపోయి వారిని పట్టుకున్న వారిని పట్టణంలో నుండి రాజమార్గంలోనికి రాజేయుదము రండి అని చెప్పుకొనిరి. ఇశ్రాయేలందరూ తమ చోట నుండి లేచి బయల్తామారులో తమ్మును తాము యుద్ధమునకు సిద్ధపరచుకునిలోగా ఇశ్రాయేలు మాటుగాండ్రను తమ చోట నుండి గిబియా బట్ట బయటి మార్గమునకు త్వరగా వచ్చిరి. అప్పుడు ఇశ్రాయేలందరిలో నుండి ఏర్పరచబడిన 10,000 మంది గిబియాకు ఎదురుగా వచ్చినందున కఠిన యుద్ధము జరిగెను. కఠిన యుద్ధము అప్పుడు ఇశ్రాయేలు నుండి ఏర్పరచబడిన గిబియాకు వచ్చిన కఠిన యుద్ధం జరిగెను. తమకు అపాయము తటస్థమైనదని బెన్యామీనులకు తెలియలేదు. అప్పుడు యెహోవా ఇశ్రాయేలుల చేత బెన్యామీనులను హతం చేయించెను. ఆ దినమున ఇశ్రాయేలు బెన్యామీనులలో 25,000 మందిని 25,100 మందిని మనుషులను కత్తివాత చంపిరి. వీరందరూ కత్తిదూయువారు. బెన్యామీలు జరుగున దాన్ని చూసి తమకు అపజయము కలిగినదని తెలుసుకొని ఇశ్రాయేలు తాము గిబియా మీద పెట్టిన మాటుగాండ్రను నమ్మి బెన్యామీలు మీదకి స్థలమిచ్చిరి. మాటునున్న వారు త్వరపడి గిబియాలో చొరపడి కత్తివాత ఆ పట్టణంలో వారిని అందరినీ హతము చేసిరి. ఇశ్రాయేలుకు మాటుగాండ్ర నిర్ణయమైన సంకేతం ఒకటి ఉండెను. అదేదనగా వారు పట్టణములో నుండి పొగ గొప్ప మేఘం వలె లేచుటయే. ఇశ్రాయేలు యుద్ధములో నుండి వెనుకకు తీసి తిరిగినప్పుడు బెన్యామీలు వీరు మొదటి యుద్ధమునకు అపజయమొందినట్లు మన చేత ఓడిపోవుదురు కదా అనుకొని చంపనారంభించి ఇజ్రాయేల్లో ఇంచుమించు 30 మంది మనుషులు హతం చేసిరి. అయితే పట్నములో నుండి ఆకాశము తట్టు స్తంభరూపముగా పొగలేచి పైకి లేవనారంభింపగా బెన్యామీలు వెనక తట్టు తిరిగి చూచిరి. అప్పుడు ఆ పట్టణమంతయు ధూమమయమే ఆకాశమునకు ఎక్కుచుండగా ఇశ్రాయేలు తిరిగినప్పుడు బెన్యామీలు తమకు అపజయము కలిగినదనుకుని తెలుసుకుని విభ్రాంతి నొంది ఎడారి మార్గము తట్టు వెళ్ళుదమని ఇశ్రాయేలు ఎదుటకు వెనుకకు తిరిగిరి గాని యుద్ధమునకు తరవబడిన పట్టణములో నుండి వచ్చిన వారు మధ్య మార్గమందే వారిని చంపిరి. ఇశ్రాయేలు బెన్యామీలు చుట్టూ తరిమి తూర్పు దిక్కుగా గిబియా ఎదురుగా వారు దిగు స్థలమున వారికి తొక్కుచుండిరి. అప్పుడు బెన్యామీనులో 18,000 మంది మనుషులు పడిపోయిరి. వీరందరూ పరాక్రమవంతులు. అప్పుడు మిగిలిన వారు తిరిగి ఎడారిలోనున్న రిమ్మోను కొండకు పారిపోగా వారు రాజమార్గంలో చెదిరి ఉన్న 5,000 మంది మనుషులను చీలదీసి గిదోము వరకు వారిని వెంటాడి తరిమి వారిలో 2,000 మందిని చంపిరి. ఆ దినమున బెన్యామీనులో పడిపోయిన వారందరూ కత్తిదూయి 25,000 మంది. వీరందరూ పరాక్రమవంతులు. 600 మంది తిరిగి ఎడారిలో రిమ్మోను కొండకు పోగా రిమ్మోను కొండ మీద 4 నెలలు నివసించిరి. మరియు ఇశ్రాయేలు బెన్యామీనుల మీదకి తిరిగి వచ్చి పట్టణవాసులను పశువులనేమి దొరికిన సమస్తమును కత్తివాత హతము చేసిరి. ఇదియుగాక తమ్మును తాము పట్టుకున్న పట్టణములన్నిటినీ అగ్ని చేత కాల్చివేసిరి. హల్లెలూయా. చూడండి, పాపమును దాచిపెడితే అది పాము లాంటిది, అది కాల్చేస్తుంది. పాము లాంటిది, అది కాటు వేస్తుంది. వీరు పాపాన్ని దాచిపెట్టారు. అల్లరి జనం, వారు చేసిన వెర్రి పని, వారిని పరిహరించాల్సి పోయి వారి వెనకాల వారు దాచుకొని పోతే వీరందరూ కత్తిదూయగలవారు, పరాక్రమవంతులు. దేనికోసం వచ్చారంటే తన సహోదరులను కూడా చూడలేదు, తన సొంత వారిని కూడా చూడలేదు. వారితో యుద్ధం చేయడానికి వచ్చి దాదాపుగా 40,000 మందిని వారు చంపేశారు. దీనికోసం పాపాన్ని దాచిపెట్టి, పాపాన్ని వారు ప్రోత్సహించి, పాపాన్ని ప్రోత్సహిస్తే ఎప్పుడైనా సరే దానివల్ల ఇబ్బందే కానీ, నష్టమే కష్టమే కానీ. అందుకే పాపం ఒప్పుకున్నవాడు కనికరాన్ని పొందుతాడు, దాన్ని దాచిపెట్టేవాడు శిక్షను పొందుతాడు. వాళ్ళు శిక్షనే పొందారు. అటువంటి అలాగా మన పాపాన్ని దాచుకునేవారుగా కాకుండా దేవుని యొక్క కృపను పొంది ప్రతి పాపంను అతిక్రమం ఒప్పుకొని విడిచిపెట్టడం అనేది చాలా చాలా మంచిది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. వాక్యమైన దేవుడైనా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి మా జ్ఞానాన్ని, తెలివిని, ఆలోచన దయచేసి కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా వందనాలు.